తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులు ఐక్యంగా ముందుకు సాగాలి. తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులు రాజకీయాలకు అతీతంగా మన హక్కుల కోసం ఐక్యంగా ముందుకు సాగాలని మున్నూరు కాపుసంఘం రాష్ట్ర అధ్యక్యులు కొండా దేవయ్య పటేల్ తెలిపారు. ఆదివారం కరీంనగర్ లో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య పటేల్, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లహరి శంకర్, మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ సమావేశం నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ పటేల్ గారు వారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారు మరియు సత్యనారాయణ గారు, మన youth general secretary state Satyanarayana Srinivas గారు, రమేష్ గారు, మరి ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనకు గత కొద్ది రోజుల నుంచి కూడా మున్నూరు కాపులు మీద జరుగుతున్న అన్యాయము, కులగణనలో ఈరోజు మన సంఖ్యను తక్కువ చూపించడము రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ఈరోజు మున్నూరు కాపులు మరి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు నుంచి యాభై లక్షల వరకు ఈరోజు మున్నూరు కాపులు ఉన్నారు. మరి గత ప్రభుత్వము, గత పాలకులు రెండు వేల పద్నాలుగులో మాకు ఇరవై ఎనిమిది లక్షల ఉన్నారని చూపిస్తే అప్పుడే మేము ముప్పై ఐదు లక్షలు పైచిలుకున్నామని అప్పుడే పది సంవత్సరాల కిందనే మేము అందరూ అడగడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము కులగణనలో బీసీలలో బీసీలను తక్కువ శాతం చూపించుకుంటూ బీసీలలో ఉన్న మున్నూరు కాపులను ఈరోజు మమ్మలను రాష్ట్ర జనాభాలో మూడున్నర శాతం ఈరోజు చూపించడం జరుగుతుంది. మరి ఈరోజు మాకు జరుగుతున్న అన్యాయం పైన మేమందరం కూడా రచ్చబండ కార్యక్రమం కానీ మరి కలెక్టర్ ఆఫీసుల్లో ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తాము. మరి దీనిలో మా రాజకీయ పార్టీలలో ఉన్న పార్టీలకు అతీతంగా పెద్దలందరూ మరి పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ గారు, మరియు రాష్ట్ర మన గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు, రాజ్యసభ సభ్యులు మరి కోవ లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యులు, మరి మాజీ మంత్రివర్యులు మన గంగుల కమలాకరణ గారు కరీంనగర్ నియోజకవర్గము శాసనసభ్యులుగా ఉన్నారు. మరి దీనిలో మాజీ మంత్రివర్యులు జోగు రామన్న గారు, మరి వరంగల్ ఎమ్మెల్యేలు, మరి మన మాజీ ఎమ్మెల్యేలు వినయ్ భాస్కర్ గారు, నన్నపనేని నరేందర్ గారు, కోరుకంటి చందర్ గారు, రామగుండం మాజీ ఎమ్మెల్యే, మరి రామగుండం మాజీ ఎమ్మెల్యే సోమన సత్యనారాయణ గారు, చాలామంది ఎమ్మెల్సీలు, మరి చాలామంది కూడా ఒక వారం రోజుల కిందట ఒక ముఖ్య సమావేశము మున్నూరు కాపులతోని రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర సంఘంతో మన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా మన కులంకు జరుగుతున్న అన్యాయం పైన మనం కొట్లాడి సాధించుకోవాల్సిన అవసరము సమయం సమయం ఆసన్నమైందని ఒక తీర్మానం చేయడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న హైదరాబాద్లో మియాపూర్లో మన ఒక కన్వెన్షన్ సెంటర్లో హాల్లో మరి నిన్న జరిగిన ముఖ్య ప్రతినిధుల మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశంలో అందరూ కూడా సుమారు వెయ్యి మంది ప్రతినిధులందరూ హాజరై వారందరూ కూడా ఏకకంఠంతో ఏకగ్రీవ తీర్మానము, మున్నూరు కాపులకు జరుగుతున్న అన్యాయము, మరి ఇదివరకు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా నాలుగు సార్లు పీసీసీ అధ్యక్షులుగా కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. అప్పుడు మన వి హనుమంతరావు గారు, కేశవరావు గారు, మరి డి శ్రీనివాస్ గారు, పొన్నాల లక్ష్మయ్య గారు నలుగురు నలుగురు కూడా పీసీసీ అధ్యక్షులుగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రుల అవకాశంలో మరి వాళ్ళు వెనుకబడిపోయి ఈరోజు కులంలో నాలుగు సార్లు కూడా పీసీసీలో ఉండి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినారు. మరి ఈరోజు అప్పుడు గుర్తించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో మున్నూరు కాపులను అణగదొక్కడానికి ఒకటే పెట్టుకున్నదని ఈరోజు ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ ముక్త కంఠంతో ఈరోజు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరి గత పాలకులు అప్పుడు కూడా మాకు చాలా వరకు కూడా పథకాల్లో కూడా మాకు అన్యాయం జరిగింది. గౌరవ బీసీ కులస్తులకు అన్ని రకాలుగా కార్పొరేషన్లలో మరి అప్పుడు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మీరు అసెంబ్లీలో దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు అప్పుడు మంత్రి శాసనసభ్యులుగా ఉన్నారు. వారు మరి అప్పుడు మరి ముఖ్యమంత్రి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు ఆ రోజు అసెంబ్లీలో ఏమని అడిగినారు? మున్నూరు కాపులు రాష్ట్రంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, మరి వారికి వారు కార్పొరేషన్ ఇవ్వాలని వారు అడుగుతున్నారు, మరి వారు ప్రతి జిల్లా కేంద్రంలో భూములు ఇవ్వాలని, ఫండ్స్ ఇవ్వాలని, బాలబాలిక హాస్టల్ బిల్డింగ్స్ కట్టుకోవాలని వాళ్ళు అడుగుతున్నారు, ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి వారికి న్యాయం చేయండి అని ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వము మరి అసెంబ్లీలో గౌరవ మా గౌరవ ఇప్పుడు IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు ఈరోజు ఆ రోజు అడిగినారు. మరి ఈరోజు మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి వెయ్యి మందిని ఈరోజు ఆ రోజు సెక్రటేరియట్ పిలిచి తర్వాత ముఖ్యమంత్రి గౌరవ అనుముల రేవంత్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్ళి మీరు ఈరోజు ఏం చేస్తారు? మేమందరం కూడా అందరం వచ్చినాము, మీరు ఇచ్చినారు, మేము సపోర్ట్ చేసాము, రాజ్యాధికారంలో వచ్చినారు. మళ్ళీ కూడా అస మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి ఇస్తామని ఒక మేము ఒక పాస్ చేస్తారు. మీరు మేమేమనుకున్నాము, ఆ మేమోను అరే మాకు రెండు ఎకరాల భూమి ఇస్తున్నారు, మరి కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఇస్తుంది, మరి ఇక్కడ రెండు ఎకరాల భూమి ఇస్తుంది, మరి మనకు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్స్ కట్టుకుంటాము ఈరోజు ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి మున్నూరు కాపులు ఈరోజు తెలంగాణలో ఎంతో అభివృద్ధి చెందుతామని మేమంతా ఆశపడితే దాని మీద నీళ్లు మీరు అసెంబ్లీలో మున్నూరు కాపు కార్పొరేషన్ సొసైటీ వేసి మొత్తం నీళ్లు చల్లేస్తారు ఈరోజు మున్నూరు కాపులకు. మరి యాభై కోట్లు ఇస్తామన్నారు. మరి గత ఆంధ్రప్రదేశ్లో కానీ మరి ఇక్కడ కూడా మీరు ఇస్తానా, మరి మేము ఐదు వేల కోట్లు అడిగినాము, కనీసం మరి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లను కూడా మీరు ప్రకటిస్తారనుకుంటే యాభై కోట్లు ఇస్తాము, సొసైటీ ఇస్తాము, మీరు అన్నీ తీర్మానం చేసుకుని సొసైటీ ఏర్పాటు చేసుకోండి అని మరి మాకు ఇక్కడ బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి మా దగ్గర ప్రభుత్వ వైపు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు వారు మాకు చెప్పేవారికి ఈరోజు మున్నూరు కాపులందరిలో ఒక అయోమయమైన పరిస్థితిలో ఈరోజు మేము అయిపోయినాము. దాని తర్వాత మీరు ఏదైతే కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి, ప్రతి ఒక్క కులానికి న్యాయం జరగాలి, వాళ్ళందరికీ ఆర్థిక కార్పొరేషన్లు ఇవ్వాలి, వాళ్ళ కులం ఆర్థికంగా ముందుకెళ్ళాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో అని దేశవ్యాప్తంగా బీసీ కులగణన జరగాలని వారు అన్నారు. మరి మీరు కులగణనకు మరి ఒక బీసీ కమిషన్